కరెక్టే. కానీ వైకాపా నాయకులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాకముందే వందల మానభంగాలు, వందల హత్యలు జరిగినాయని చెప్పి ఢిల్లీలో పోయి ధర్నా చేశారు ఆయన. అటువంటప్పుడు ఎలా నమ్ముతారు? ఇప్పుడు కూడా వైకాపా నాయకులు కూడా నాది చిన్న సజెషన్ అండి, ఒక రాజకీయ పార్టీగా మీరు కన్స్ట్రక్షన్గా జరిగిన తప్పును జరిగినట్టుగా మీరు చెప్తే ప్రజలు నమ్ముతారు. ఇప్పటికైనా జరగని దాన్ని జరిగినట్టుగా బూచీగా భూతత్వంలో పెట్టి ప్రతిదాన్ని పొద్దున్న లేస్తే సాక్షి చూస్తూనే ఉంటాం మేము కూడా. అందులో వాస్తవాలు పది పైసలు కూడా ఉండవు, తొంభై పైసలు అన్నీ అబద్ధాలు అల్లటమే అన్నీ. అలా కాదు, ప్రతిపక్షానికి నమ్మకం కలగాలంటే ముఖ్యంగా ప్రతిపక్షం కన్స్ట్రక్టివ్ పలానా చోట జరిగింది, ఇది ఇది మీ తప్పు ప్రభుత్వం అని చెప్పి నిలదీయాలి, అవసరమైతే రోడ్ల మీదకి రావాలి. కానీ ఏమి జరగకుండానే రాకూడదు. ఇంకొకటి అండి, ఇంకొకటి ఈ ప్రభుత్వాన్ని మేము ఈ ప్రజలు కూడా లేకపోతే మా బోటోళ్ళం కానీ విశ్లేషకులు కానీ వీళ్ళందరూ ఎమ్మటే ఎవరిని పడితే వాళ్ళని జైల్లో ఏమంటలా చట్ట